Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. ఇక రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి ఈ లిస్టులో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ యొక్క లిస్టులో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. వెంటనే కూడా వారి యొక్క పేర్లు అనేది కూడా ఆన్లైన్లో చూసుకోవాలని, ఈ లిస్టులో పేర్లు ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో జమ అవుతాయని దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేదీ అనేది కూడా ఫిక్స్ చేసి, అంటే డేట్ కూడా విడుదల చేసి రైతుల యొక్క ఖాతాలలో నిధులు అనేది కూడా జమ చేయబోతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు కలెక్టర్ సదస్సులో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు అమలు చేస్తామని, రాష్ట్ర అభివృద్ధికి కలెక్టర్ల కీలకమని ప్రజాసేవలో ముద్ర వేయాలని అయితే సూచించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై కీలక వ్యాఖ్యలు అయితే చేశారు.
ఇక జిల్లా కలెక్టర్ల సదస్సులో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇక పూర్తి స్థాయిలో అమలు చేస్తామని, తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నట్లు రాష్ట్ర అభివృద్ధి కలెక్టర్లు కీలకంగా పనిచేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఇక రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే అర్హుల లిస్ట్ అనేది కూడా ఎలా రెడీ చేస్తారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా, అంటే దాదాపుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మందికి పైగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా రైతులు పొందుతున్నారని, ఆ యొక్క రైతుల ఖాతాలలో రెండు వేల రూపాయలు అనేది కూడా పంతొమ్మిది విడతలుగా డబ్బులు జమ అయ్యాయని, ఇక వారి ఆధారంగానే పీఎం కిసాన్ స్కీమ్ అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి లింక్ అయి ఉంది కాబట్టి ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, వెంటనే ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకునేవారు ఉన్నట్లయితే వెంటనే కూడా పీఎం కిసాన్కి సంబంధించి కొత్తగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఇక సమయం అనేది కూడా లేదు కాబట్టి మే ఒకటో తారీఖుకి ఏడు రోజులు మాత్రమే గడువు అనేది కూడా ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు ప్రధాన లక్ష్యాలతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని అయితే తెలిపారు. ప్రతి కలెక్టర్ ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయాలని, అభివృద్ధి దిశగా ముందుకు సాగితేనే ప్రజలకు నిజమైన సంక్షేమం అందించగలని తెలపడం జరిగింది. కలెక్టర్లు చేసే పనులకు ప్రజలు సంతృప్తి కొలమానం రాష్ట్ర అభివృద్ధికి కలెక్టర్లే ప్రధాన బలమనైతే అన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో అవకతవకలు జరిగాయని, ఇక ఖచ్చితంగా నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయని, వారందరికీ డబ్బులు అనేది కూడా జమ చేసే వీలుంటుందని, ఎటువంటి పరిస్థితుల్లో నిజమైన రైతులు కాకుండా ఇంకెవరైనా బలోపేతం చేస్తూ అనర్హులుగా ఉన్నప్పటికీ అర్హులుగా ఈ డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా ఒకవేళ డబ్బులు అందినా తిరిగి మళ్ళీ ఖచ్చితంగా చెల్లించవలసిందే అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. రైతులకు ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు విడతల్లో ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, మళ్ళా మూడో విడతగా నాలుగు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అనేది కూడా అందజేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెలలో రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయబోతున్నట్లు సీఎం స్పష్టం చేశారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఇక పాఠశాలలు తెరిచే ముందు తల్లికి వందనం నిధులు జమ చేస్తున్నట్లు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అయితే ప్రకటించి ఇక బడ్జెట్లో కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో నేరుగా అయితే జమ అవుతాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ చెక్ చేసుకొని ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింకుతో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, ఇక మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఖచ్చితంగా పన్నెండు అంకెల ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలని, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి తనిఖీ చేసుకోవాలని అయితే రైతులకు విజ్ఞప్తి చేశారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావని, ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఎప్పటికప్పుడు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అనేది కూడా తప్పనిసరినైతే తెలపడం జరిగింది. ఇక కలెక్టర్లు కేవలం తమ గదుల్లో కూర్చోవడం కాకుండా ప్రజల్లోకి వెళ్ళాలని, సమస్యలు ప్రత్యక్షంగా పరిశీలించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే రైతుల ఖాతాలలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడంతో పాటు ఖచ్చితంగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలను కూడా మరొకసారి అయితే తనిఖీ చేసుకొని, అంటే బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయా లేదా అని అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే అయితే రైతులకు తెలపడం జరిగింది. వెంటనే కూడా నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేసి ఖచ్చితంగా అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు పొందాలంటే పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డ్, అలాగే మీ యొక్క బ్యాంకు పాస్బుక్, మొబైల్ నంబర్, అదేవిధంగా అదేవిధంగా రేషన్ కార్డ్ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఇలా కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే జమ అవుతాయని, దాదాపుగా నలభై లక్షల మందికి పైగా రైతులు ఉన్నారని వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతాయని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ధీమా వ్యక్తం చేశారు. ఇక మే నెలలో డేట్ ఫిక్స్ చేయలేదు, కానీ మే నెలలో రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా తొలి విడతగా ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. Thank you for watching our video.